రియల్ టైమ్ గవర్నెన్స్ తో ప్రజా సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కుప్పంలో రెండో రోజు పర్యటనలో భాగంగా స్థానిక టీడీపీ కార్యాలయంలో జననాయకుడు పోర్టల్ను ప్రారంభించారు. కుప్పం నుంచే సమస్యలు, ఫిర్యాదులను ఆన్లైన్లో రిజిస్టర్ చేసేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. నియోజకవర్గ ప్రజలు, పార్టీ కార్యకర్తల సమస్యలు, విజ్ఞప్తులను సీఎం పరిశీలించారు. ప్రతి కౌంటర్ వద్దకు స్వయంగా వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పరిష్కారానికి అక్కడికక్కడే అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు.
రాబోయే రోజుల్లో మీకు నాలెడ్జ్ని కూడా పెంచుకోవాలి. హెల్త్ విషయంలో వచ్చినప్పుడు ఒక ఎట్లా వీళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, ఈ ప్రొఫైల్ కూడా మనం ఈ ఐదు మందికి కూడా చెప్తే ఏ విధంగా దాన్ని మనం డీల్ చేయాలో డీల్ చేస్తాం. కొన్ని పోర్టల్స్లో రిజర్వేషన్స్ ఉంటాయి, వీళ్ళందరికీ ఆ లింకులు ఎస్టాబ్లిష్ చేయాలి. నేరుగా ఇప్పుడు వచ్చే రిజర్వేషన్ వాళ్ళకి తెలియదు, చేసుకున్నారు పలాను, ఒక నెల తర్వాత నేను ఎక్కడికో పోతున్నా, నాకు బస్ బస్ టికెట్ కావాలి, రైల్వే టికెట్ కావాలి, అవన్నీ లింక్ చేసేయాలి. అదే మరి రేపు రాబోయే రోజుల్లో దేవస్థానాలన్నీ కూడా ఇది చేస్తున్నాం, ఆల్ టెంపుల్స్లో రిజర్వేషన్స్ పెట్టేస్తున్నాం, వీళ్ళు లింక్ చేసి చేసేస్తారు. ఒకవేళ ఎక్కడన్నా కానీ ప్రాబ్లం వస్తే సీఎం కింద, నాకుండే ఎమ్మెల్యే కింద నేను దాన్ని యాడ్ చేస్తాను కొంచెం priority. That is the system, robust system I want to build.
Correct sir, possible sir.
మీరు లింక్ చేసిన తర్వాత సీఎం రిలీఫ్ పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడి మీరు ఒక అవగాహనకు వస్తే then నాకు రెఫర్ చేయాలి రియల్ టైంలో, so that I will work it out, I will sanction as far as possible. అంటే పార్టీకి ఎక్కడ కూడా నేను టచ్లో లేకపోయినా వీళ్ళకి కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేసి రాష్ట్రం అంతా కూడా దీన్ని మాస్టరైజ్ చేయడానికి రేపు రాబోయే రోజుల్లో మేము ఇన్సూరెన్స్ కడతాం. ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే పరిస్థితి రావాలి. ఈ కేసులో నేను ఎయిట్ ల్యాక్స్ ఇమ్మంటాను, ఇచ్చిన తర్వాత మీరు అది వాళ్ళకు వర్కౌట్ చేసి మళ్ళా రేపు రాబోయే రోజుల్లో మీరు ఆన్లైన్లో పెడుతున్నారు ఇవన్నీ, నేను వర్కౌట్ చేసుకొచ్చేస్తాను. ఓకే, ఇప్పుడు నా ఈ సమస్య వచ్చిందనుకోండి, ఈ సమస్యని కాస్ట్ ఎఫెక్టివ్గా ఎట్ట చేయగలుగుతాం,
Sir
ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, టెస్ట్ చేయించడం, ఇలాంటి సమస్యలు క్యుములేటివ్గా నాకు ఎక్కువ వచ్చాయనుకోండి, ఎందుకు వస్తున్నాయో రీసెర్చ్కి వెళ్ళాలి, ఆర్ఎండికి వెళ్ళాలి, then ప్రివెంటివ్కి వెళ్ళాలి.
sir sir sir
అదే ఇప్పుడు టీసీఎస్ని పెట్టాం, టీసీఎస్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం.
sir sir
ఆ టీఎస్ టీసీఎస్లో వచ్చే డేటా కూడా తీసుకొని ఈ డేటా కూడా తీసుకొని how to go for preventive, how to go for curative cost effective, how to go for monitoring real time by adding devices, all these things.
sir.
That is the future. Okay.
పొలంలో పంపు సెట్టు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్లు ఓ రైతు సీఎం దృష్టికి తీసుకెళ్లగా నలభై ఎనిమిది గంటల్లోగా ఏర్పాటు చేయాలని, తన సొంత నిధులే ఇస్తానని చంద్రబాబు వెల్లడించడంతో రైతు హర్షం వ్యక్తం చేశారు.
రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లు, అది సెట్ చేద్దాం. ముప్పై సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ, దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
ఐదు కోట్లు సార్.
ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, ఇంట్రెస్ట్ ఇవ్వడం ఇరవై వేల కింద బ్యాంకుతో మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
రైట్ సార్,
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
Right sir.
Okay,
అవును, నేను
వన్ గ్రీవెన్స్ త్రీ ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది.
మీరంతా కూర్చొని డిస్కస్ చేయాలి సాయంత్రం అయితే. ఓకే అమ్మా, నువ్వు రెండు ధైర్యం కూడా వేస్తారు బా. రెండు రోజుల్లో ఫార్టీ నో ఇనో ఇనో ఇను నువ్వు మాట నలభై ఎనిమిది గంటల్లో ఆయనకి పంపెళ్ళు పెడి పెట్టండి. స్పెషల్ శాంక్షన్ తీసుకొని ఇచ్చేస్తాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ వెళ్ళిపోతుంది, ఎరెక్ట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ప్రాసెస్ చేసేయండి. ఓకే, నోండి. Thank you.
అనంతరం తనను కలిసేందుకు వచ్చిన కుప్పం ప్రజలతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. వివిధ వర్గాల ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. తప్పకుండా పరిష్కరిస్తామని వారిలో భరోసా నింపారు.